So hello guys, welcome to Telugu Vlogs. ఈరోజు అయితే నేను మీకు కొత్త కంటెంట్ అయితే తీసుకొచ్చిన. అంటే ఏం లేదు, మా బంజారా కమ్యూనిటీలో, మా ఎస్టీ కమ్యూనిటీలో ఏం చేస్తామంటే బాబు పుట్టంగానే, అండ్ మీకు ఒకటి చెప్పడం మర్చిపోయినా, నాకైతే అల్లుడు పుట్టిండు, అదే మా అక్కకి కొడుకు పుట్టిండు అన్నమాట. సో ఆ వీడియో చిన్నపిల్లలది అప్పుడే తీయొద్దని చెప్పి నేను తీయలే, సో చెప్పలేదన్నమాట. ఈరోజు అయితే అంటే 3 డేస్కి చేస్తాం మేము దళవా అనేది, తెలుగులో ఏమంటారో నాకు అంత ఐడియా లేదు. సో 3 డేస్కి, 5 డేస్కి, లేక 9 డేస్కి అట్లా చేస్తారు కదా బాబు పుట్టంగానే, బాబు అయినా సరే అమ్మాయి అయినా సరే. సో అదన్నమాట. ఈరోజు అయితే ఆ వీడియో మొత్తం తీసి మీకు చూపిస్తా, చూడండి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎట్లుంటుందో. బాగుంటుంది గమ్మత్గా, మంచిగా మా ఎస్టీ దాంట్లో ఎట్లా చేస్తారో అంత బాగుంటుంది, చూడండి, ఎంజాయ్ చేయండి. సో ఫస్ట్ ఇంటి ముంగటైతే చిన్న గుంత తవ్వుకోవాలి రౌండ్గా. రేగు చెట్టు ఇంకా జిల్లేడాకు తీసుకోవాలి. తీసుకొని గుంతలు అయితే పెట్టుకోవాలి రెడీగా మనము. సో తర్వాత ప్రాసెస్ తర్వాత చెప్తా మీకు. వీళ్ళు చూడు నన్ను చూస్తుర్రు, వీడియో తీస్తున్నాను గమ్మత్తుగా బావ వాళ్ళు. సో దీనికైతే మనకి పిల్లలు బాగా ఉండాలన్నమాట. అంటే ఇది సెలబ్రేట్ చేసుకోవడానికి పిల్లలతోటే అవసరం మనకి. చూస్తుర్రు కదా, ఒక్కొక్కడు మామూలుగా అల్లరి చేస్తలేడు, ఒకని మించి ఒకడు ఉన్నాడు. అందరు సైలెంట్గా కనబడతారు కానీ చాకు లేకుంటారు, ఒక్కొక్కరు మస్తు అల్లరి చేస్తారు. మీ అత్తమ్మ వాళ్ళు, ఇగో అక్క వాళ్ళు, వీళ్ళందరూ ఇంకా రెడీ చేస్తారు అన్నమాట. మా అక్క రెడీగా ఉంది. ఇంకా పెద్దవాళ్ళందరూ రెడీగా కూర్చురు, అంటే రెడీ చేస్తారు. వాళ్ళ ప్రాసెస్ ఎట్లా వాళ్ళకే తెలుసు కదా, మనకేం తెలియదు. పెద్దోళ్ళు చెప్పింది ఇని నడవాల మనం అంతే. సో ఇంకా మా మమ్మీ కూడా బిజీ బిజీ అయిపోయింది ఇప్పుడు. ఇదిగోండి అక్కడ దీపం పెట్టిర్రు. ఈ దీపం ఇంగో ఇట్లా పిండి, ఈ గోధుమ పిండి అనుకుంటా, పెట్టి ఒత్తులు పెట్టుకోవాలి. ప్లస్ ఆ కట్టెపుల్లలు ఐదు తీసుకొని దానికి ఏంది దూది చుట్టు పెట్టాలి. పక్కన రెండు మూడు దూదులు పెట్టుకోవాలి. తర్వాత ఎందుకో తర్వాత చెప్తా మీకు, చూడండి వీడియో. ఇంకా రెండు చెంబులల్లో నీళ్ళు అయితే తీసుకొని అక్కడ పెట్టుకోవాలి. మా అక్క ఎత్తుకొస్తుంది అది. నవ్వుతురు అందరు మంచిగా హ్యాపీగా. ఇంకా మా అక్క రెడీ అవుతుంది, నెత్తి మీద టోపీ పెట్టుకుంది, అదే టవల్ టోపీ. ఇంకా మనోళ్ళు మా బావ వాళ్ళు అయితే మంట పెడుతుర్రు, డాడీ బావ అందరు కలిసి మంట పెట్టి ఆ చెట్లు అనేవి ఆ గుంత లోపల పెట్టేయాలి, తర్వాత మంట పెట్టాలన్నమాట. ఇంకా దీపం కూడా వెలిగించుకోవాలి మనము. దీపం ఇట్లా వెలిగించుకోవాలి. అండ్ ఇదే ప్లేట్ ఉండాలి మీ దగ్గర. సో ఈ ప్లేట్లో చేస్తేనే మంచిదన్నమాట. ఇంకా పిల్లలు చూడు మామూలుగా సతాయిస్తలేరు. రెండు చెంబులు తీసుకోవాలి ఇవ్వండి ఇట్లా, రాగి చెంబులు ఉంటే రాగివి, లేకపోతే వేరేవి. బయట అందరూ రెడీగా నించున్నారు. పిల్లలు చూడండి ఆడ మంటకాడ మంచిగా రెడీగా ఉన్నారు. అందరు కూర్చొని మంచిగా చలి పెడుతుంది కదా, చలికాలం కదా.
बेटा,
काय कमावेलो?
ఓహో, పిల్లలు చూడు ఎలాగున్నారు. మనోళ్ళు మంచిగా మంట దగ్గర మంచిగా చలి కాస్తుర్రు. ఆహా.
अत्ता ब्याजो। अत्ता, चल, अत्ता ब्याजो।
అందరు చిన్న చిన్న కళ్ళు ఎట్లున్నాయి చూడు, గోటీలు లెక్క క్యూట్‌గా మంచిగా కూసుర్రు అందరు నీట్‌గా. కాసేపే ఇల్లది, మళ్ళీ స్టార్ట్ చేస్తారు రచ్చ.
ओपन दिखारीस का पर लाइट दिखारी देख, नानकी नानकी पर। चमकी मार रही।
ऊ पड़ रहा कौन रो?
मस्ती कर रहे हो, काट रहे हो।
लाइट सा कर दिया अभी।
పెద్ద బావ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇంకా పిల్లలకి మొత్తం స్వెటర్ గిటర్ అన్నీ వేసుకొని వచ్చేసేది అయిపోయింది. ఇంకా చలికాలం కదా, అవన్నీ ఫార్మాలిటీ పూర్తి చేయకపోతే కష్టం అయిపోతుంది. మళ్ళీ జ్వరం గిరం వస్తే టార్చర్ ఉంటుంది పిల్లలతోటి, ఆల్రెడీ అందరు అనుభవిస్తారు. ఇప్పుడు స్టార్ట్. ఈ రెండు చెంబులు అయితే అక్కకి ఎత్తిపియాలి. అది కూడా పెద్దోళ్ళు కాదు, మనం కాదు, చిన్నపిల్లలు ఎత్తియాలి. ఇద్దరు ఆడవాళ్ళు, ముగ్గురు మగపిల్లలు, అంటే చిన్నపిల్లలు అన్నమాట. సో ఇలా మనకి స్టార్టింగ్లో, ఎండింగ్లో రెండు సార్లు ఇట్లా ఎత్తాలన్నమాట. ఫస్ట్ అమ్మాయి అబ్బాయి, అమ్మాయి అబ్బాయి, అమ్మాయి అబ్బాయి, అమ్మాయి అబ్బాయి అని ఇట్లా చెప్పాలి ఎత్తే వరకు. సో సెకండ్ టైం కూడా అట్లనే చెప్పాలి. కానీ ఫస్ట్లో ఏమో లాస్ట్కి అబ్బాయి అని చెప్పాలి. సెకండ్ టైము ఎత్తేటప్పుడేమో అమ్మాయి అని చెప్పాలి. అంటే నెక్స్ట్ ఎవరు కావాలి పిల్లలు నీకు, అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా అన్నట్టు. అమ్మాయి కావాలంటే అమ్మాయి అని చెప్పాలి. అదన్నమాట ప్రాసెస్. ఇంకా ముందర నడుస్తున్నప్పుడు ఇదేంటంటే, జొన్నలు అవి ఉంటాయి కదా, అవి తీసుకొని ముందర ఇట్లా వేస్తూ, పొలంలో జల్లినట్టు ఇట్లా వేస్తూ వెళ్ళాలి. ఇంకా అది ఒక కత్తి ఉంది చూడు, దాంతోటి ఇట్లా రేఖ లేక గీకుతూ పోవాలన్నమాట ఏడు సార్లు.
అలా మంట వరకు వెళ్ళి ఆగిపోవాలి. సో ఇలా మళ్ళీ ఇక్కడ వచ్చిన తర్వాత మళ్ళీ పిల్లలతోటి కింద దింపించాలి మనమే. చిన్నపిల్లలే దింపాలన్నమాట. ఇదిగోండి మళ్ళీ స్టార్ట్. కింద పెట్టేటప్పుడు ఏంటంటే మీకు ఎవరు కావాలి, అమ్మాయి కావాలా అబ్బాయి కావాలా, వాళ్ళ పేరు చెప్పాలి. కింద పెట్టేసేటప్పుడు లాస్ట్కి అమ్మాయి అబ్బాయి అమ్మాయి అబ్బాయి అమ్మాయి అని చెప్పాలి. అట్లా
ए, हेट कान सर, माई घाल दिसता।
సారీ అది లెక్క. లాస్ట్కి అమ్మాయి అని అన్నారన్నమాట. అయిపోయింది, దింపేసిరు పిల్లలు. నెక్స్ట్ ప్రాసెస్ ఇప్పుడు నెక్స్ట్ ఏం చేయాలో చూపిస్తా. నెక్స్ట్ వచ్చేసి వాటర్ ఏమో గుంతలు వేసుకోవాలి. మనం తవ్వుకున్న గుంతలో ఇట్లా వేసుకోవాలి మంట ఆరిపోయేటట్టు. ఇదిగోండి గుంత నిండా ఇట్లా వాటర్ పోసుకోవాలి. సో మంట కూడా ఆరిపోతుంది. ఇట్లా వాటర్ పోసుకున్న తర్వాత మనం వెలిగించుకున్న దీపాలు ఉన్నాయి కదా, ఆ దీపాంతి మనం రెడీ చేసినవి అగరబత్తి లాంటివి, దీపాంతి ప్లస్ అగరబత్తులన్నీ ఆ గుంతలో వేసేయాలి మనము. అట్లా వేసేయాలన్నమాట. వేసేసి ఆడపిల్లని పిలిచి, అంటే మా అక్కని పిలిచి, అమ్మాయిని పిలిచి ఆ గుంతలో లెఫ్ట్ లెగ్ ఏమో లెఫ్ట్ లెగ్ యొక్క బొటనవేలు ఉంటుంది కదా, అది 4 టైమ్స్ డిప్ చేయాలి ఆ వాటర్లో. మళ్ళీ రైట్ సైడ్ ఉన్న బొటన వేలు ఏమో 3 టైమ్స్ డిప్ చేయాలి. మొత్తం 7 టైమ్స్ అన్నమాట. సో మదర్ ఇలా చేయాలి ఒక మదర్. దాని తర్వాత అత్త వచ్చి అట్లా చేయాలి 7 టైమ్స్. అండ్ తర్వాత మదర్ అంటే అక్క వాళ్ళ మమ్మీ, అంటే బాబు యొక్క నాని, తను కూడా వచ్చి ఇట్లా చేయాలన్నమాట. సేమ్ ప్రాసెస్, డిప్ చేయాలి ఇట్లా వాటర్లో ఫింగర్ 7 టైమ్స్. ఇప్పుడు మా మమ్మీ డిప్ చేస్తుంది. ఇదిగోండి ఇట్లా అన్నమాట. అయిపోయింది. ఇప్పుడు వచ్చేసి మన ఏంది యాన్సెస్టర్స్కి మొక్కోవాలి. అంటే మన తాత వాళ్ళు ముత్తాతలు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మనం ప్రార్థన చేసుకోవాలి, మొక్కోవాలి. ఇట్లా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే మాకు నెక్స్ట్ అమ్మాయిని కలిగించండి, ప్రాప్తించండి అట్లా చేస్తారు కదా. సో అట్లా మొక్కోవాలి.
నెక్స్ట్ వచ్చేసి, నెక్స్ట్ కార్యక్రమం ఏంటంటే, చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళ కాళ్ళని నార్మల్గా లైట్గా కడిగి వాళ్ళని మొక్కోవాలన్నమాట. వాళ్ళు దేవుళ్ళతో సమానం కాబట్టి నెక్స్ట్ వాళ్ళని ఇట్లా మొక్కోవాలి. ఒక ముగ్గురు నలుగురిని, పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందిని మొక్కోవచ్చు. సో ఇదిగోండి, ఇట్లా మొక్కోవాలి. ఇదిగోండి ఇలా. ఇది కూడా ఒక భాగం అన్నమాట ఈ ప్రాసెస్లో, అంటే ఈ కార్యక్రమంలో, ఈ చిన్న ఫంక్షన్లో. ఖతం, ఇలా అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఆ చెంబులు మళ్ళీ ఎత్తుకొని తీసుకుపోవాలి. Same process. ఇలా మళ్ళీ ఎత్తుకొని నడుచుకుంటూ వెళ్ళి అక్కడ పోయి మళ్ళీ దింపేయాలి. మళ్ళీ పిల్లలతో దింపాలన్నమాట.
स्वीट तयार किदे जन ओमा घालनो काय धपका डोकराना होता तन डोकरा करना किदे काय? काय ना, स्वीट नाही खाले। ओमा दसे घाले।
सारी घालन, घर टीव्ही घालन देखू करो से।
वो घाला जाता।
నెక్స్ట్ ఇది వచ్చేసి స్వీట్ అందరికి ఇవ్వాలి, కానీ దానికన్నా ముందు ఈ గుంతలో అయితే కొంచెం వేసుకోవాలన్నమాట. దాని తర్వాత అందరికి ఇవ్వాలి.
Oh my God! Oh shit! ఒరే నాయనా, ఫ్లాష్ మ్యాన్!
కొట్టి ప్రసాదం ఎలా పెట్టింది ఫస్ట్. డాడీ బలారా जो। वो स्वीट भी है तो जल्दी कहीं चॉकलेट ही।
<laughs> మనం కూడా టేస్ట్ చూద్దాం. బాగుంది, బాగుంది. ఈ యొక్క చిన్న కార్యక్రమానికి కారణమైన బుడ్డోడు ఇగోండి వీడే. హాయిగా చల్లగా వండుకుని మంచిగా వెచ్చగా. వీనితోనేం పని లేదు మనకి ఈ కార్యక్రమంలో, వాడు హాయిగా వండుకోవచ్చు, ఏం కాదు.
కాకపోతే ఓరు గట్టి బాడీ తట్లేదు, మనకు 3 లక్షలు కాపాడు.
జూమ్ करना को।
జూమ్
సేన్ కాణా को।
స్వీట్ కాదు, కాదు, స్వీట్.
సో గైస్, వీడియో అయితే చూసిర్రు కదా, మా దాంట్లో దల్వా దొకార్ అనేది దీన్నే అంటారు. అంటే పిల్లలు పుట్టిన తర్వాత ఇలా చేస్తారన్నమాట. 3 డేస్ కానీ, 5 డేస్ కానీ, 9 డేస్ కానీ. సో కుదరకపోతే ఫిఫ్త్ డే లేకపోతే నైన్త్ డే అట్లా చేస్తారు. మ్యాక్సిమం 3 డేస్కే చేస్తారు. సో ఇదన్నమాట. సో మీ దాంట్లో కూడా ఇట్లా ఏమైనా చేస్తారా అనేది ఏమైనా ఉంటే కామెంట్లో చెప్పండి, మేము కూడా తెలుసుకుంటాము. సో మా దాంట్లో అయితే ఇట్లా చేస్తామన్నమాట. సో వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూసిర్రు కాబట్టి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Love you all, bye.